అవతార్ మెహర్ బాబాకీ జై. మనం మెహెరా ప్రేమ అనే పుస్తకంలోని అద్భుత విశేషాల గురించి మనం తెలుసుకుంటున్నాం. దీనిని శ్రీ Vallluri Nageshwara Rao Garu రచించారు. నిన్నటి రోజు ప్రస్తావనలో మెహెరా ప్రేమ గురించి మనకు తెలియజేశారు. ఈరోజు విషయంలోకి వద్దాం. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన భారతదేశం ఆధ్యాత్మిక సంపన్న దేశం. ఎందరో మహామహులు జన్మించిన పుణ్య ప్రదేశం. అవతార పురుషుడు, సద్గురువులు యుగ యుగాల నుండి అరుదెంచిన దివ్య ప్రదేశం భారతదేశం. ఆధ్యాత్మిక సిద్ధి పొందాలంటే భారతదేశంలోనున్న నదులలో నీరు తాగితే చాలు, ఆ మట్టిని తాకితే చాలు, ఆ గాలిని పీల్చితే చాలు, జన్మ తరించిపోతుంది అంటారు. అనేక మంది సత్యాన్వేషకులకు, జిజ్ఞాసపరులకు ఆధ్యాత్మిక అనుభవాలు కలిగిస్తూ సుందర పరిమళాలు వెదజల్లుతూ ఉంటుంది భారతదేశం. అటువంటి పుణ్యభూమిలో భగవంతుడు మానవ రూపం దాల్చి వస్తూ ఉంటాడు. సర్వ మానవాళిని ఉద్ధరిస్తూ ఉంటాడు. ఆ విధంగా వచ్చిన యుగ అవతారుడు మెహర్ బాబా. విశ్వ మానవ పరిధిలో ప్రేమను ప్రజర్వింపజేసిన అవతారమూర్తి. జగత్తంతటికీ తన ప్రేమ ద్వారా వెలుగును ప్రసాదించి సర్వ మానవాళిలో ఆత్మ జాగృతిని కలిగించిన ప్రేమైకమూర్తి మెహర్ బాబా. తన యుగ ప్రయోజనాన్ని నెరవేర్చడానికి తనతో పాటు కొంతమందిని తీసుకువస్తాడు అవతార పురుషుడు. తాను మానవ రూపంలో అవతరించినప్పుడల్లా ప్రతిసారి తన శిష్య బృందంలో ఒకరు మాత్రం చాలా సన్నిహిత పాత్ర వహిస్తారు. ఆ కోవలో రాముడికి సీత, కృష్ణుడికి రాధ, జీసస్కు మేరీమాత, ఈనాటి యుగ అవతారుడైన మెహర్ బాబాకు మెహ్రా అని చెప్పవచ్చు. మెహర్ బాబా దివ్య ప్రేమను పొందిన మెహ్రా ఎంతో అదృష్టవంతురాలు. ఆమె గురించి బాబా ఒకసారి ఇలా అన్నారు: మెహ్రా నా రాధ, నా ఆనందమే ఆమె జీవితం. ఆమె యొక్క ప్రేమ నన్ను ఎల్లవేళలా ఆనందంగా ఉండేలా చేస్తుంది. నా ఎడల ఆమె ప్రేమ ప్రత్యేకమైంది అన్నారు అవతార్ మెహర్ బాబా. గత అవతార యుగంలో శ్రీకృష్ణుడి ప్రేమను పొందిన రాధగా ఈ యుగంలో మెహర్ బాబా ప్రేమను పొందిన మెహ్రా బాబాను ఎక్కువగా ఆరాధించింది.
ఆయన దివ్య ప్రేమ సామ్రాజ్యంలో రాణి అయిన మెహెరా చాలా స్వచ్ఛంగా ఉండేది. ఒకసారి మెహెరాబాదులో బాబా రాధాకృష్ణుల కథను మెహెరాకు చెప్పడం జరిగింది. ఆ సమయంలో బాబా రాధపై కృష్ణునికి గల ప్రేమ ఎలాంటిదో నీపై నా ప్రేమ అలాంటిదని, రాధ ఏ మాదిరిగా శ్రీకృష్ణుణ్ణి ప్రేమించిందో నీవు నన్ను ఆ మాదిరిగా ప్రేమించు అని మెహెరాతో అన్నారు మెహర్ బాబా. మెహర్ బాబా ప్రేమను పొందాలంటే నిరంతరం ఆయనను ప్రేమించాలి. ఎవరైనా ఆ ప్రేమ ప్రకాశపు కిరణాన్ని పొందగలిగితే ప్రపంచపు సంపదలన్నీ అతడు పొందినట్లే. ప్రీతముని సందర్శించిన ప్రేమికునికి ప్రేమయే జీవిత సంపద. అతని జీవితమే శాశ్వత అస్తిత్వం. ప్రేమచేత మాత్రమే భగవంతుని వశం చేసుకోగలం. భగవత్ ప్రేమ పొందాలంటే ఆయనను ప్రేమించగలగాలి. అటువంటి ప్రేమికులు ఎంత దూరంలో ఉన్నా ప్రియతముడు వెతుక్కుంటూ వెళతాడు. వాళ్ళ యొక్క ప్రేమను తలుచుకుంటూ ఉంటాడు. ఆయనను ప్రేమిస్తే చాలు ప్రేమికులకు వశమైపోతాడు. ఆయన ప్రేమ స్వరూపుడు గనక తన ప్రేమ సామ్రాజ్యంలో విహరించే అర్హత యోగ్యతలను ప్రేమికులకు కల్పిస్తూ ఉంటాడు. ఆనందస్వరూపుడైన భగవంతుడు తన ప్రేమికుల నుండి ప్రేమనే కాంక్షిస్తాడు. కృష్ణుడు యమునా తీరంపై విహరిస్తూ గోపికల ఆనందమును, గోపికల పవిత్ర భావమును, గోపికల యొక్క ఉత్సాహమును తలుచుకుని తనలో తాను ఆనందిస్తూ పోతున్నాడు. అంత చిత్తశుద్ధి కలిగిన వారు ఆ గోపికలు. ఎవరేమన్ననో ఏ మాత్రం లెక్క చేయలేదు వాళ్ళు. వాళ్ళ హృదయాలు శ్రీకృష్ణుని చిత్తముపైనే హత్తుకుని పోయి ఉన్నాయి. గోపికల చిత్తము, భగవంతుని రూపము రెండూ ఒకటిగా అయిపోయినాయి. గోపికల వంటి పరమ ప్రేమికులు జగత్తులో ఎక్కడా కూడా కానరారు. వీరి ఆనందాన్ని తలుచుకుంటూ తలుచుకుంటూ కృష్ణునిలోని ఆనందం బయటపడిపోయింది. ఆనందానికి ఒక రూపమున్నది. కృష్ణుడు ఎక్కడో రాధ అక్కడే. రాధాకృష్ణులు ప్రకృతి పరమాత్మ స్వరూపులు. రాధ ప్రకృతి స్వరూపం. రాధను తిప్పి చదివితే ధర అంటే ధరనే రాధ కనుక ఆ ప్రకృతి తత్వమైన రాధ కృష్ణుడికి సమీపంలోనే ఉన్నది. ఆ కృష్ణుని ఆనందమనే ప్రేమను తన లోపల చేర్చుకుందట.
అప్పటినుంచి కృష్ణుడికి ఆనందమే లేదట. తన ఆనందమంతా రాధలో చేరిపోయిందని అప్పటి నుండి ఇప్పటి వరకు రాధ వెంటనే తిరుగుతున్నాడట శ్రీకృష్ణుడు, నా ఆనందాన్ని నాకిచ్చేయి అని. కనుకనే భగవంతుని ప్రేమ తత్వాన్ని నీవు అనుభవిస్తే ఆ భగవంతుడే నీ వెంట వస్తాడు. నీవు భగవంతుని వెంట పోనక్కర్లేదు. అది సరైనటువంటి ప్రేమ. అటువంటి ప్రేమనే భగవంతుడు కోరుకుంటాడు. రాధాకృష్ణుల ప్రేమ జగతికి ఆధారం. ఆనాటి రాధయే ఈనాటి మెహ్రా. మెహర్ మెహ్రా ప్రేమ అజరామరం. మరి మరిన్ని మెహెరా ప్రేమ విశేషాలను రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబా కీ.